మరికొన్ని గంటల్లో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్ల విషయంలో మనతో పాటు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
సో మనకి నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సెగ్మెంట్లో పద్దెనిమిది వందల ఎనిమిది పోలింగ్ స్టేషన్స్లో ఈ మే పదమూడవ తారీఖున పోలింగ్ జరగనుంది. సో ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మనకి పోలింగ్ స్మూత్గా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో మనకి మే పన్నెండవ తారీఖున త్రూ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ద్వారా పోలింగ్ సిబ్బంది, పోలింగ్ మెటీరియల్ కూడా డిస్పాచ్ అనేది జరుగుతుంది. మే పన్నెండవ తేదీ సాయంత్రానికి వాళ్ళ పోల్ ప్రతి పోలింగ్ స్టేషన్స్కి పోలింగ్ సిబ్బంది మరియు ఈవీఎంస్ రీచ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది.
టోటల్ ఎంతమంది పోటీ చేస్తున్నారు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో? ఎంతమంది ఓటర్లు ఉన్నారు?
సో మనకి నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఇరవై తొమ్మిది మంది క్యాండిడేట్స్ పోటీ చేస్తున్నారు. సో మనకి బ్యాలెట్ యూనిట్లో ఇరవై తొమ్మిది మంది క్యాండిడేట్లు ప్లస్ నోటా సింబల్ అనేది ఉంటుంది. అదేవిధంగా మన పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో పదిహేడు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది ఓటర్స్ ఉన్నారు మనకి పద్దెనిమిది వందల ఎనిమిది పా పోలింగ్ స్టేషన్స్ పరిధిలో. సో వీటిని మనము వన్ ఎయిటీ ఫోర్ సెక్టార్స్గా డివైడ్ చేసుకోవడం జరిగింది. ఈచ్ సెక్టరల్ ఆఫీసరు, అదేవిధంగా సెక్టరల్ పోలీస్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము. సో వాళ్ళు సిన్స్ అనౌన్స్మెంట్ ఆఫ్ ఎలక్షన్స్ ఆ పోలింగ్ స్టేషన్స్ని విజిట్ చేయడము, అదేవిధంగా అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని అసెస్ చేయడము, ఆ ఈవెన్ పోలింగ్ డే రోజు కూడా జరిగే పోలింగ్ ప్రక్రియను కూడా వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో రెగ్యులర్గా వాళ్ళు కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు జనాలకు సార్, మీరు ఓటింగ్ సంబంధించిన ఐడి కార్డులు ఎట్లా ఉంటాయి, ఏమేమి తీసుకోవచ్చు?
సో మనకి ఓటింగ్కి సంబంధించి ఐడి కార్డ్స్ అనేది మనకి not only EPIC card, other twelve documents ఉంటాయి. సో ఆ థర్టీన్ డాక్యుమెంట్స్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఆధార్ కార్డు అవ్వచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు యూజ్ చేసుకోవచ్చు, పాస్పోర్ట్ యూజ్ చేసుకోవచ్చు, ఈవెన్ బ్యాంక్ పాస్బుక్ యూజ్ చేసుకోవచ్చు, or any government department issue చేసే కార్డు యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగ డిఫరెంట్ ఐడి కార్డ్స్ కూడా వాళ్ళు ఆ రోజు పోలింగ్ డే రోజు మనకి పోలింగ్ స్టేషన్స్లో చూపించితే అలౌ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు పోలింగ్ చిట్స్ పంపిణీ చేశారు కదా, కొంతమంది రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఎవరిని సంప్రదించాలా, ఎట్లా వాళ్ళకి ఎట్లా?
సో మనము పోలింగ్ ఏదైతే ఇన్ఫర్మ్ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ ఉన్నాయో అది మనం బిఎల్ఓస్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇన్ కేస్ ఎవరైనా రిసీవ్ చేసుకోకపోయినా బిఎల్ఓకి కాంటాక్ట్ అయితే మనకి ఆ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి ఈ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా కూడా వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ P S name, P S number and ఆ పోలింగ్ స్టేషన్లో వాళ్ళ సీరియల్ నెంబర్ కూడా వాళ్ళు నోట్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఎండాకాలం ఉంది కదా, పోలింగ్ కేంద్రాల్లో ఎట్లాంటి ఏర్పాటు చేశారు ఏంటి?
సో మనకి సమ్మర్ ఏదైతే టెంపరేచర్స్ ఎక్కువగా ఉన్నాయో ఆ నేపథ్యంలో మనకి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఖచ్చితంగా షేడ్ ఉండే విధంగా ఎన్షూర్ చేస్తున్నాము. అదేవిధంగా సఫిషియంట్ డ్రింకింగ్ వాటర్ అవైలబుల్గా ఉండే విధంగా, నెక్స్ట్ మనకి వేరెవర్ పాసిబుల్ ఈ ఫ్యాన్స్, కూలర్స్ కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. వచ్చే ఓటర్లే కాకుండా మనకి పాల్గొనే సిబ్బందికి కూడా మనము ఏర్పాట్లు అనేది చూసుకోవడం జరుగుతూ ఉంది. సిబ్బందికి కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా కూడా మనము పోలింగ్ స్టేషన్ పరిధిలో మనము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము.
ఇప్పుడు పోలింగ్ పెరిగేందుకు మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
సో మనకి అసెంబ్లీలో పోలైన పోలింగ్ శాతం బేస్ చేసుకొని మనము లో టర్న్అవుట్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. సో ఆ ఏరియాస్లో పోలింగ్ శాతాన్ని ఇంప్రూవ్ చేసే విధంగా కూడా మనము అక్కడ రీజన్స్ని ముందుగా ఎనాలిసిస్ చేసి, సో అక్కడ మనము స్వీప్ యాక్టివిటీస్ ద్వారా మనము పోలింగ్ శాతాన్ని ఇంప్రూవ్ చేయడానికి డిఫరెంట్ కార్యక్రమాలు అనేది మనము అడాప్ట్ చేసుకోవడం జరిగింది.
ఇప్పుడు మైనార్టీ ఏరియాలో ముఖ్యంగా అంటే మైనార్టీ మహిళలు ఓటేసే వాళ్ళకి కొన్ని చోట్ల అబ్జెక్షన్స్ వస్తున్నాయి కదా, ఇట్లాంటి ప్రాంతాల్లో మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే మనకి ప్రతి పోలింగ్ స్టేషన్లో ఎంప్లాయ్మెంట్ డిప్లాయ్మెంట్లో కూడా పోలింగ్ పార్టీలో ఒక ఉమెన్ ఉండే విధంగా మనము ఎన్షూర్ చేయడం జరిగింది. సో ఇన్ కేస్ ఎక్కడైనా మనకు అలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా సో ఆ ఉమెన్ ఎంప్లాయీ ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఐడిని అనేది రికగ్నైజ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మోడల్ పోలింగ్ కేంద్రాల విషయంలో ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ఎట్లా ఉంటాయి అవి?
సో మనకి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ఫైవ్ మోడల్ పోలింగ్ స్టేషన్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. సో వాటిని మనము కొంత ఆకర్షణీయంగా డిజైనింగ్ చేసే విధంగా మనము ప్లాన్ చేస్తూ ఉన్నాము. సో మనకి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఐదు పోలింగ్ స్టేషన్స్ అనేది మనం ఏర్పాటు చేస్తున్నాం.
చివరిగా ఓటర్లకు మీరు ఇచ్చే సందేశం?
సో మనకి నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న ఓటర్లు అందరూ కూడా ఈ మే పదమూడవ తారీఖున ఉన్న ఓటింగ్లో స్వచ్ఛందంగా ఆ రోజు పాల్గొనాలి. సో మనకి సోమవారం వస్తూ ఉంది, సో నెక్స్ట్ సండే. సో అది సెలవు దినంగా కాకుండా ఖచ్చితంగా ఓటు వేసే విధంగా వాళ్ళని ఒక బాధ్యతగా భావించి ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you అండి. ఓవరాల్గా చూసినట్లయితే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశాము. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి జిల్లా ఎన్నికల అధికారి చెప్తున్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.